ఆత్మీయ జీవితం ఎలా ఎదగాలి అనే సిరీస్కు స్వాగతం. మన ఆత్మీయ జీవితం ఎలా ఎదగాలో, దేవునితో మన సంబంధం ఎలా బలపడాలో ఈ ముప్పై రోజుల ప్రత్యేకమైన ఆత్మీయ యాత్ర ఇది. ప్రతిరోజు మనం ఒక చిన్న వాక్యాన్ని, ఆత్మీయ సత్యాన్ని విందాం. ఈరోజు డే వన్, దేవుణ్ణి తెలుసుకోవడం. మన జీవితంలో చాలా మందిని మనం బాగా తెలుసుకుంటాం. కుటుంబం, స్నేహితులు, సహచరులు, అందరినీ వారి స్వభావం, వారి ఇష్టాలు, వారి అలవాట్లు మనకు తెలుసుంటాయి. కానీ మన సృష్టికర్తను, మన రక్షకుడైన దేవుణ్ణి ఎంతగా మనం తెలుసుకుంటున్నాం? ఆయన మనల్ని సృష్టించాడు, మనకు శ్వాసనిచ్చాడు, మన కోసం తన ప్రాణాన్ని ఇచ్చాడు. దేవుణ్ణి తెలుసుకోవడం అంటే కేవలం ఆయన గురించి మనం వినే మాటలు, ఆ కథలు కాదు. ఆయనతో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండటం, ఆయన మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో, మన కోసం ఏం చేశాడో, మన జీవితానికి ఆయన ప్రణాళిక ఏంటో తెలుసుకోవడమే. బైబిల్ వాక్యం సెలవిస్తుంది, యోహాను సువార్త పదిహేడు అధ్యాయం మూడో వచనం. ఆయన పంపిన యేసుక్రీస్తుని తెలుసుకోవడమే అనేది నిత్య జీవం. కాబట్టి దేవుని తెలుసుకోవాలంటే ప్రతిరోజు ఆయనతో ప్రార్థన ద్వారా మాట్లాడాలి, ఆయన వాక్యాన్ని చదవాలి, బైబిల్ ద్వారా మన వాక్యాన్ని చదవాలి, ఆయన చేసిన కృపలను మన జీవితం గుర్తించాలి. ఈ రోజు ఆచరణ, ఈ రోజు మనం చేయాల్సిన ప్రాక్టీస్ ఏంటంటే, కొద్ది నిమిషాలు మనం తీసుకొని ప్రశాంతంగా కూర్చొని, ప్రభువా నిన్ను మరింతగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని హృదయపూర్వకంగా ప్రార్థించండి. ఇది చిన్న అడుగైనా ఇది మీ ఆత్మీయ యాత్రలో శక్తివంతమైన ఆరంభం అవుతుంది. ఇదే ఈరోజు సందేశం. దేవుని తెలుసుకోవటం ఆత్మీయ వృద్ధికి మొదటి అడుగు. మరిన్ని ఎపిసోడ్ల కోసం ఈ పేజీని ఫాలో చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి, షేర్ చేయండి. మనం అందరం కలిసి ఆత్మీయంగా ఎదుగుదాం.